Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఒకేసారి 13,500 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఎందుకు జమ అవుతాయి ఏంటి అనే వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తుందండి. ఈవెన్ మనకు రైతులు పంటలు నష్టపోయినా కూడా వారికి కూడా మనకు పంట నష్టపరిహారం కింద కూడా డబ్బులు అయితే ఇస్తుంది. ఇక మనకు ముఖ్యమైనటువంటి పథకాల కింద డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. ఇక మన ఏపీలో అతి ముఖ్యమైనటువంటి పథకం రైతు భరోసా అనమాట. రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ప్రత్యేకంగా ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చింది. రైతులు ఎవరు కూడా పెట్టుబడి సాయానికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా 7,500 రూపాయలు అయితే ఇస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనకు రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు మొత్తం కలిపి మనకు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 7,500 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుందన్నమాట. ఇక ఈ 13,500 రూపాయలు జమ చేస్తుంది. గతంలో చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాలేదన్నమాట. ఇప్పుడు చాలామంది ఈ అర్హత ఉండి కూడా అప్పట్లో డబ్బులు జమ కాని రైతులందరికీ కూడా మనకు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు మన సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.